రండి సార్, కుంభంతా రండి, రండి, ఎనికి రండి.
వాళ్ళు వచ్చినారు, పిలిపించినాము పిలిపించినాము
అదే ఎవరు ఎవరు వచ్చినారు? నారాయణ స్వామి ఎవరు వచ్చి నారాయణ స్వామి
రండి మీరు ఎవరు రండి, ఒకరు రండి, మీరు మీ వాళ్ళు రండి, ఇట్లా మీ వాళ్ళు వస్తే అయ్యో నువ్వు ఇటు రా అన్న, ఇటుకి నువ్వు రా,
వాళ్ళు వచ్చింటే అంతా వింటూ ఉంటారు కదా.
రా ముందుకు రా ఇంకా కొంచెం ముందుకు రండి, రండి రండి సార్, ఇటు రండి సార్, నా రా రామకృష్ణ రండి. రాలేదు అట్లయితే
అదే జరుగుతుంది మన ఇంట్లో ఏమైతుంది అనేది ఇంట్లో తల్లి పిల్ల మాట్లాడుకుంటున్నారు కదా ఈరోజు.
మన వాళ్ళంతా మనోళ్ళేనా?
అది కొంచెం బయటికి రావాల మన బాధ అంటా ఉండేది అది.
అటు అటు అన్న వచ్చినట్టున్నాడే. అవునా?
అదే అది అనేది అంటే ఎందుకు ఎట్లా. సరే సరే రాని.
అంతే ఇట్లా వెనక్కి వచ్చేయండి మన వాళ్ళంతా.
నా పేరు ప్రసాద్ రెడ్డి.
అన్న ఉన్న వాళ్ళంతా సెల్ ఫోన్లు కొంచెం ఆఫ్ చేసుకోండి.
ఓకే స్టార్టా?
ఓకేనా ఓకేనా నా సెల్ అంతా సైలెంట్లో పెట్టుకున్నా.
నా పేరు ప్రసాద్ రెడ్డి, పాపంపేట వాసులు మేము. ఇక్కడ గత కొద్ది కాలంగా ఈ జీపీఏలు సృష్టించుకొని మాది భూమని కొంతమంది వచ్చి బోర్డులు పాతి ఇవే మీకు నోటీసులు అన్నట్లుగా ప్రచారం చేసుకుంటూ అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకున్న రికార్డు ప్రకారంగా పంతొమ్మిది వందల యాభై రెండు యాభై ఆరు డాక్యుమెంట్ల ద్వారా వాళ్ళు జీపీఏ చేసుకొని వస్తున్నారు. ఆ జీపీఏ కూడా రిజిస్టర్ ఆఫీస్లో మరి ఎట్లా చేస్తున్నారో ఏమో తెలియదు. కానీ మనం ఏదన్నా ఒకటి అర్ధ ఒక పది సెంట్లు రిజిస్టర్ చేయాలా, యాభై సెంట్లు చేయాలంటే వన్ బి అడంగలు అన్నీ అడుగుతారు. కానీ వాళ్ళకి ఏమీ లేకోకుండా ఎకరాలు ఎకరాలు ఎట్లా జీపీఏ రిజిస్టర్లు చేస్తున్నారో మరి డిఆర్ గారికి సబ్ రిజిస్టర్ గారికి తెలుసల్లా. తర్వాత ఈ పాపంపేటలో జనాలను అంతా చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఒక నిమిషం, మనము దాని గురించి ముందుకెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాము. వాళ్ళు ఏదో ఒక రిట్ పిటిషన్ వేసి హైకోర్టులో తప్పుడు విఆర్ఓ లెటర్లు ఇచ్చి విఆర్ఓది తప్పు సంతకాలు పెట్టి ఆ సంతకాలు మేము ఆర్టీఏ ద్వారా అడిగితే అసలు మేము సంతకాలు ఇవి పెట్టలేదన్నారు. తర్వాత మండల సర్వేరు ఒక ఎకరా డెబ్బై ఆరు సెంట్లు నూరు ఎకరాల డెబ్బై నూట డెబ్బై ఆరు ఎకరాలకు ఈ పొజిషన్ సర్టిఫికెట్లు ఇచ్చాడు.
ఒకే
ఏ విధంగా ఇచ్చాడు, ఎవరికి తెలియకుండా అధికారులకు ఎట్లా ఇస్తాడు అనేది నిన్న మేము కలెక్టర్ గారికి కూడా తెలియపరిచాము. మరి ఎంఆర్ఓ గారికి కూడా ఫోన్ చేసి కలెక్టర్ గారు స్పందించి ఫోన్ చేసి చెప్పారు, అది తొందరగా మీరు ఎంక్వైరీ చేయండి. ముందు కూడా మొన్న మండే కూడా గ్రీవెన్స్లో పోయి దాదాపు ఒక రెండు వందల మంది పైగా పోయి మేము అర్జీలు ఇచ్చి రావడం జరిగింది. ఆ అర్జీలకు ఇంకా ఇంతవరకు రెస్పాన్స్ రాలేదు. తర్వాత నిన్న మరీ వెళ్ళి కలిసి ఇచ్చేసి వచ్చాము. ఇప్పుడు ఫర్దర్ మరి ఏం చెప్తాడో మన కలెక్టర్ గారు మేము ఆశతో ఎదురు చూస్తున్నాము. ఒకవేళ అట్లా ఏమైనా రాని పక్షంలో మేము ధర్నాలకి ధర్నాలు కానీ ముందుకెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు ఆర్టీఓ ఆఫీ ఇది ఆర్ మన రిజిస్టర్ ఆఫీస్ని, ఎంఆర్ఓ ఆఫీస్ని కూడా ఒకసారి ధర్నా పెట్టాలని కూడా మేము ఆలోచన చేస్తున్నాము. ఇది.
గత ఆరు నెలలుగా ఈ పాపంపేట ప్రాంతాన్ని కొంతమంది కబ్జాదారులకు భయభ్రాంతకు, ఇక్కడ ప్రజల్ని భయభ్రాంతకు గురి చేస్తున్నారు. ఫస్ట్ వచ్చే వాళ్ళకి ఈ ప్రాంతం యొక్క చరిత్రగా తెలుసుకోవాలని కొంచెం మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ పాపంపేట అనేది ఒక సోత్రియం విలేజు. ఇది పద్దెనిమిది వందల అరవై ఆరులో ఒక శేషగిరి అనే వ్యక్తికి గె గెజెట్ అయింది, తొమ్మిది వందల ముప్పై రెండు ఎకరాలు. తర్వాత అతను ఎనభై ఏళ్ళు పంతొమ్మిది వందల ఎనభై ఏళ్ళు అమ్మాడు. అదే సబ్సిక్వెన్స్గా పంతొమ్మిది వందల పదిలో గొల్లపల్లి రామాచార్య అనే వ్యక్తులు ఈ ప్రాంతాన్ని విలేజ్ అంతా పర్చేజ్ చేసినాడు. ఆ ఆ రోజు నుంచి పంతొమ్మిది వందల యాభై నాలుగు వరకు వివిధ డాక్యుమెంట్ల ద్వారా వాళ్ళు అమ్మినారు. యాభై రెండులో వాళ్ళు ఒకటి ఒక పార్టీషన్ డీడ్ రాసుకున్నారు. ఆ పార్టీషన్ డీడ్ ద్వారా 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 ఏచూరి కుటుంబము ఒక గొల్లపల్లి కుటుంబం మీద రెండు ఐదు వందల యాభై రెండు వందల ఇరవై రెండు వందల తొమ్మిది ఎకరాలు రెండు పార్టీషన్ డీడ్లో ఎంటర్ చేసుకున్నారు. ఆ రోజు నుంచి మళ్ళీ అరవై ఏడు వరకు వివిధ డాక్యుమెంట్ల ద్వారా అమ్మినారు. పంతొమ్మిది ఈ ఈ సోత్రియం గ్రామాన్ని పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆంధ్రప్రదేశ్ ఈ సోత్రియం రద్దు చేస్తూ ఇనాంను రద్దు ఇనాం యాక్ట్ని రద్దు చేస్తూ రైతువారి పట్టాగా ఈ విలేజ్ని కన్వర్ట్ చేసింది. అంటే ఆ రోజు కంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు వచ్చే గ్రా సమయానికి గతంలో ఉన్న ఇనాం చట్టాన్ని రద్దు ఇనాం ఇనాం చట్టాన్ని సోత్రియం చట్టాన్ని రద్దు చేస్తూ ప్రభుత్వము దీన్ని రైతువారి రైతువారి కన్వర్షన్ యాక్ట్గా మార్చింది. అంటే గతంలో ఆ రోజు నుంచి ఒక సెటిల్మెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక సెటిల్మెంట్ ఆఫీసర్ని అపాయింట్ చేసింది. పాపంపేట విలేజ్కి అపాయింట్ చేసి ప్రతి ఒక్కరికి ఈ ప్రాంత ఈ గ్రామంలో ఉన్న వాళ్ళకి గతంలో శిస్తు అప్పటికే కొన్న పర్చేజ్ డాక్యుమెంటు వాళ్ళకి ఉన్న పొజిషన్ అంటే సేద్యం చేసుకుంటుంటే గ్రామంలో ఉన్నాయి వాటి ద్వారా వాళ్ళకి హక్కులు సంక్రమించినాయి. అంటే వాళ్ళందరికీ కూడా గ్రామంలో ఉన్న దాదాపుగా ప్రతి ఒక్కరికి కూడా సెటిల్మెంట్ ఆర్డర్లు వచ్చినాయి. తర్వాత ఈ సోత్రంగా ఉన్న కూడా కొంత సోత్రందారులు కూడా కొంతమంది గొల్లపల్లి కుటుంబానికి కూడా కొంతమందికి వాళ్ళు కూడా సెటిల్మెంట్ ఆర్డర్లు వచ్చినాయి. ఈ ఈ సెటిల్మెంట్ ఆర్డర్ల ద్వారా కొన్నది కొన్నదే ఈ గ్రామం కొన్నంలో వాళ్ళ ద్వారా కొన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ లేఅవుట్ల రూపంలో వేసుకున్నారు, మౌలిక వసతులు ఏర్పాటు చేసుకున్నారు, రోడ్లు ఏర్పాటు చేసుకున్నారు, ఇండ్లు కట్టుకుంటున్నారు. దాదాపుగా ఎనభై సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో ఏదైతే డాక్యుమెంట్ పార్టీషన్ డీడ్ని బేస్ చేసుకొని ఈ ప్రాంతం అంతా మాదే అంటూ పెద్ద ఎత్తున గ్రామ గ్రామంలో భయభ్రాంతులు చేస్తూ ఓ జీపీఎల్ క్రియేట్ చేసుకొని గ్రామంలోకి వచ్చారు. మొదటి సమస్య ఎక్కడ క్రియేట్ అయిందని మనము లోతుగా వెళ్తే మొదటగా ఈ గ్రా ఈ గ్రామాన్ని వచ్చి ఈ మండల విఆర్ఓ ఈ ఈ ప్రాంతంలో ఈ ఇండ్లు ఉన్న ప్రాంతాన్ని అంతా ఖాళీ సైట్లుగా ఫస్ట్ పొజిషన్ సర్టిఫికెట్లు ఇచ్చినాడు. మళ్ళీ మళ్ళా మండల సర్వేయర్ వచ్చి నూట డెబ్బై ఎకరాలు ఇవన్నీ ఖాళీ స్థలాలు, ఇండ్లు కాదని చెప్పి పొజిషన్ సర్టిఫికెట్లు ఇచ్చి ఆ రెండు డాక్యుమెంట్లు బేస్ చేసుకుని వీళ్ళు ఇదంతా మా ఖాళీ స్థలం ఉంది, మేము పొజిషన్లో ఉన్నామని చెప్తే హైకోర్టులో రిట్ పిటిషన్ వేసినారు. ఎందుకు మేము ఈ ఖాళీ స్థలం అంతా మాదే, మాకు సర్వే చేయండి అని చెప్పి ఒక రిట్ పిటిషన్ వేసినారు. ఆ రిట్ పిటిషన్ కూడా హైకోర్టు ఫస్ట్ రెండు సర్వే నెంబర్లు చేయమని చెప్పి అడిగినారు. మళ్ళీ మొత్తం నలభై రెండు సర్వే నెంబర్లు చేయాలని చెప్పి రిట్ పిటిషన్ ప్రయత్నం చేస్తే హైకోర్టు రిట్ పిటిషన్ కొట్టేసింది. సర్వే చేయడానికి కొట్టేస్తే ఆ రిట్ పిటిషన్ మొదటి రిట్ పిటిషన్ నెంబర్ ఏది ఉందో దాన్ని ఓఎస్ నెంబర్లుగా ఇక్కడ ఈ ప్రాంతం అంతా బోర్డులు పెట్టి ఈ ప్రాంతం అంతా మాకు ఇది డిస్ప్యూట్లో ఉంది, ఇక్కడ ఎవరు కొనొద్దండి అమ్మద్దండి అని చెప్పి ఈ ప్రాంతాన్ని భయభ్రాంతి చేస్తూ ఎటువంటి పర్చేజ్ ఎటువంటి ట్రాన్సాక్షన్ జరగకుండా ఆపండి అని చెప్పి ఎవరు కొనవద్దని చెప్పి ప్రజలకి సమాచారం ఇచ్చారు. మేము కలెక్టర్ గారు ఈ ఈ దీంట్లో ఈ ఈ కుట్ర కీలక వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ జీపీఎల్ చేసినటువంటి సబ్ రిజిస్టరు రిజిస్టరు ఎటువంటి ఆధారం లేకుండా, అంటే పంతొమ్మిది వందల యాభై రెండు యాక్ట్ డాక్యుమెంట్ ఆధారం చేసుకొని ఇదంతా ఏమయ్యా సబ్ రిజిస్టరు రిజిస్టర్ గారు మీకు మీకు తెలియాల్సింది ఏమంటే ఇది ప్రైవేట్ ల్యాండ్ కాదు, ఇది సోత్రియం గ్రామము. ఈ సోత్రియం గ్రామం నెల్లూరు పట్టణ నెల్లూరు సెటిల్మెంట్ ఆర్డర్లు ఉన్న వ్యక్తులు ఓనర్లు అవుతారు, కానీ గతంలో ఉన్న డాక్యుమెంట్ ఓనర్లు అంతా ఓనర్ గారు అనే కనీస జ్ఞానం కూడా లేకోకుండా సబ్ రిజిస్టరు డిఆర్ రిజిస్టర్ చేసినారు. ఆ జీపీఎల్ని పట్టుకొని వచ్చి మళ్ళీ ఈ ఉన్న ఇండ్లు ఉన్న ప్రాంతాన్ని అంతా కూడా ఈ విఆర్ఓను ఈ సర్వేయర్లు వచ్చి ఈ వేకెంట్ ల్యాండ్గా పొజిషన్ సర్టిఫికేట్లు ఇష్యూ చేసినాడు. దీన్ని బేస్ చేసుకుని హైకోర్టులోకి వెళ్ళి మాకు ఆర్డర్లు వస్తున్నాయంటూ రిట్ పిటిషన్ వేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కుట్రకు ప్రధాన కీలక సూత్రాలైనటువంటి విఆర్ఓ, అదేవిధంగా మండల సర్వేయరు, ఎంఆర్ఓ గారు, అదేవిధంగా ఈ జీపీఎల్ చేసిన చట్టవిరుద్ధంగా జీపీఎల్ చేసిన డిఆర్ సబ్ రిజిస్టర్ని వీళ్ళు వీళ్ళ మీద వెంటనే విధుల నుంచి తొలగించి వీళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని మేము మొదటిగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇలా ఈ దేశ చరిత్రలోనూ నాకు తెలిసి ఒక మొత్తం గ్రామం అంతా కబ్జా చేసే ప్రయత్నం చేస్తాడు. ఇది మొదటిసారి చేస్తున్నారు. ఎక్కడైనా ఐదు ఎకరాలు పది ఎకరాలు కబ్జా చేసే ప్రయత్నం చూస్తాను, కానీ గ్రామం మొత్తాన్ని మాదే అంటూ ఎక్కడ చిక్కితే అక్కడ బోట్లు పెట్టడము, రోడ్డుకి అటు సైడ్ జీపీఎల్ చేయడం, ఇటు సైడ్ జీపీఎల్, ఇక్కడే రెండు ఈ సగాలే ఖాళీ సైట్లు ఉన్నారు మూడు ఎకరాలు, ఇవన్నీ కూడా జీపీఎల్ చేశారు. ఎవరి నెంబర్ మీకు ఎటువంటి హక్కు ఉంది అంటే యాభై రెండు డాక్యుమెంట్ నెల్లూరు సెటిల్మెంట్ ఆర్డర్లు వచ్చిన వ్యక్తులంతా కబ్జాదారులుగాను గతంలో అమ్మేసిన వ్యక్తుల్ని ఓనర్లుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. మేము దీన్ని ప్రభుత్వ వర్గ దీనికి పెద్ద ఎత్తున కూడా కొంతమంది ఈ రెవెన్యూ అధికారులు, ఈ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ అధికారులు వీళ్ళకి సహకరిస్తున్నారు. వీళ్ళ మీద వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది.
ఆ, క- జి- జి- కబ్జా జీపీఏ చేసిన వ్యక్తులు ఈ గ్రామంలోకి వస్తాను.
జీపీఏ చేసుకున్నారు.
ఏచూరి వెంకటకిరణ్ అనే వ్యక్తులు వాళ్ళ కుటుంబ సభ్యులు, అతను మీతో కొంతమందికి జీపీఏలు ఇచ్చారు, వాళ్ళు మాది అని చెప్పి బోర్డులు పెడతా ఉన్నారు.
మీకు నోటీసులు ఇచ్చారా అందరికీ?
ఎవరికి లేదు.
ఎవరికి ఎటువంటి నోటీసులు ఇవ్వలే.
బోర్డులు పెట్టి
ఆహా, మీకు రిట్ పిటిషన్లో కూడా వాళ్ళేమి వ్యక్తుల దగ్గర ఇక్కడ ఉన్న ఓనర్ని పార్టీలుగా చేర్చట్లే, కలెక్టర్ని, విఆర్ఓని, ఎంఆర్ఓని వీళ్ళని ఒకటి రిట్ పిటిషన్లో పార్టీలుగా చేరుస్తున్నారు. వాళ్ళకి వాళ్ళకి రిట్ మీరు సర్వే చేయండి అని చెప్పి writ high court writ petition, అది కూడా మెజారిటీ ప్రజలకు తెలియదు. ఈ మధ్యకాలంలో ఒకరి ఇద్దరికి ఈ ఈ జీపీఏ చేసిన ప్రదేశాల్లోకి వాళ్ళు వచ్చి కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇప్పుడు ఈ హైకోర్టులో రిట్ పిటిషన్ చేసినారనే కాపీ బయటకు వచ్చింది.
మీరు సంబంధించిన అధికారులకి కంప్లైంట్ ఇవ్వలేదా మీరు?
ఇప్పుడు ఇప్పటికే కలెక్టర్కి మా సోమవారం కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము, ఈ జరుగుతున్న ప్రొసీజర్ అంతా చెప్పినాము. అదేవిధంగా గ్రివె గ్రివెన్స్లో వెళ్ళినాము, అదేవిధంగా డిఆర్ దగ్గర కలిసాము, ఉన్న అధికారులు అందరికీ కలిసాము. ఇప్పటికే వాళ్ళందరూ చర్యలు తీసుకుంటాం, దీని మీద ఎంక్వైరీ ఎంక్వైరీ చేస్తామని అంటున్నారు. కానీ ఇది ఇది పూర్తిగా సోత్రం విలేజ్, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ సెటిల్మెంట్ ఆర్డర్లు, ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా సెటిల్మెంట్ ఆర్డర్లు ఉన్నాయి.
ఉన్నాయి మీ దగ్గర?
ఉన్నాయి సెటిల్మెంట్ ఆర్డర్లు ఉన్నాయి. మీకు వాట్సాప్లో చూపిస్తాను
ఇస్తాం.
చిరు చిరంజీవి
పేపర్, ఒక ఫైవ్ మినిట్స్ నీకు అరేంజ్ చేస్తాను, చూపిస్తాను.
మన దగ్గర
సెటిల్మెంట్ ఆర్డర్లు కూడా ఉన్నాయి.
మీ దగ్గర ఏమేమి కాపీస్ ఉన్నాయి?
సెటిల్మెంట్ కాపీలు ఏమన్నా ఉంటాయి ఇట్లా
మీ ల్యాండ్ మీదే.
సోత్రియం విలేజ్కి వేరే ఆధార్, గతంలో ఉన్న ఆధారాలు ఏవి ఉండవు.
ఆ బుక్లెట్ సెటిల్మెంట్ ఉండదు.
సెటిల్మెంట్ ఇప్పుడు ప్రైవేట్ ల్యాండ్కి డైట్లాట్ ల్యాండ్ ఎట్లో సోత్రియం విలేజ్కి సెటిల్మెంట్ ఆర్డర్ వచ్చినప్పటి నుంచి వాటి నుంచి దరిగా అదే మదర్ డాక్యుమెంట్.
ఈరోజు కలెక్టర్ ఆఫీస్లోనే నా దగ్గర కూడా ఉన్నాయి పేపర్లన్నీ. నెల్లూరు సెటిల్మెంట్లు ప్రతి సర్వే నంబర్కి ఉన్నాయి, అన్నిటికీ ఉన్నాయి. ఈ నెల్లూరు సెటిల్మెంట్ల మీదనే రిజిస్ట్రేషన్లు రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్లు జరిగినాయి. ఆ రిజిస్ట్రేషన్లు జరిగిన తర్వాత ముప్పై నలభై సంవత్సరాల రికార్డు పరిశీలించి అన్ని బ్యాంకులు కూడా ఇక్కడ కట్టుకున్న వాళ్ళందరికీ లోన్లు ఇచ్చినారు. లీగల్గా ఉంటేనే లోన్లు ఇచ్చినారు, సెటిల్మెంట్ ఉంటేనే లోన్లు ఇచ్చినారు. లీగల్గా ఈరోజు లాయర్లంతా పరిశీలించి అదంతా కరెక్ట్గా ఉందంటేనే లోన్లు ఇచ్చినారు. అందరూ ఇంట్లో కట్టుకొని ఈరోజు నివాసాలు ఉన్నారు. కలెక్టరేట్లోనే ఉంటుంది దీని రికార్డు అంతా. అదే కొన్ని అవడా అప్రూవల్ కూడా చేయించుకున్నారు. దీనిలో ఉండే వాళ్ళంతా కొద్ది సైట్లు ఉండే వాళ్ళు అవడా అప్రూవల్ చేయించుకొని కూడా అపార్ట్మెంట్లు చిన్న చిన్న అవి కూడా కట్టుకొని ఏదో ఇది చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన రికార్డు టోటల్ అందరి దగ్గర అందరి ఇళ్లలోన ఉంది. వందకు వంద పర్సెంట్ మా దగ్గర రికార్డు ఉంది. దీన్ని ఏదో చేయాలా ఇదని చెప్పేసి ప్రజలనందరినీ భయభా భయభ్రాంతులకు గురి చేసి ఖాళీ స్థలాలు ఉండేటివన్నీ వాళ్ళ స్వాధీనంలోకి తీసుకొని డబ్బు కలెక్ట్ చేసి ఇది చేసుకోవాలా అనే ఏదో దురుద్దేశంతో ఈరోజు మా ఖాళీ ప్లాట్ల పైన ఇండ్లపైన పడుతున్నారు. ఇది చాలా అన్యాయం. దీన్ని మేము పాపంపేట పరిరక్షణ సమితి దీని తరపున మేమందరము ఏకస్థులమై దీన్ని ఎంతటి వరకైనా పోరాడడానికి పాపంపేట పరిరక్షణ సమితి తరపున మేమందరూ సిద్ధంగా ఉన్నాం. మాకు కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు వీళ్ళందరూ కూడా దయచేసి పాపంపేట పరిరక్షణ సమితిలో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ రక్షణ కల్పించి న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం.
ఇది ఎందుకు సెటిల్మెంట్ అంటే నెల్లూరు సెటిల్మెంట్ అంటే ఏమిది?
నెల్లూరు సెటిల్మెంట్ ఇది రైతువారి పట్ట.
అంటే ఏం
నెల్లూరు ఇనాం భూములుగా బ్రిటిష్ హయాంలో బ్రాహ్మణులకి ఇనాం భూములుగా ఇచ్చినారు. దాన్ని గవర్నమెంట్ ఆ రోజే ఎవరైతే ఈ బ్రాహ్మణులతో భూములు కొని సాగు చేసుకుంటూ ఉండే వాళ్ళకి అమ్ముకోవడానికి కానీ చేయడానికి కానీ సర్వహక్కులు కల్పిస్తూ ఆ రైతువారి పట్టా మంజూరు చేస్తూ దానిపైన నెల్లూరు సెటిల్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ భూములపైన వాళ్ళకి సర్వహక్కులు ఉన్నాయని తెలియజేసేదే నెల్లూరు సెటిల్మెంట్ కాపీ. ఈ నెల్లూరు సెటిల్మెంట్ అనేది
దీని వెనకాల పొలిటికల్ రెండు ఉన్నారు కదా, దీని వెనకాల పొలిటికల్
పొలిటికల్ ఎవరున్నారనేది మాకేం తెలియదండి. అది పొలిటికల్లో ఉన్నారు అనేది మాకెట్లా తెలుస్తుంది? ఇక్కడ సామాన్య ప్రజలకంతా ఎవరు వాళ్ళకి అండ ఉండి చేపిస్తున్నారు అనేది మాకెట్లా తెలుస్తుంది? ఇది చెప్పండి. మీకు వాళ్ళకి భూములు హక్కులు ఉంటే అరవై డెబ్బై సంవత్సరాలు ఏం చేస్తూ ఉన్నారు? ఈరోజు డెబ్బై డెబ్బై యాభై రెండు డాక్యుమెంట్ అంటే ఈరోజు డెబ్బై ఐదేళ్ళ తర్వాత నువ్వు వచ్చి ఇవన్నీ మావి అంటే ఎట్లా కుదురుతుంది? అది
సెటిల్మెంట్ కొన్ని ఉన్నాయి మన దగ్గర, సబ్మిట్ చేయగలం.
ఉన్నాయి సెటిల్మెంట్లు ఉన్నాయి, అవి కూడా అన్నీ మీకు అందజేయగలుగుతాం.
మీకు కావాలంటే ఒక కాపీ అందరికీ ఇవ్వమని ఇస్తాం.
ఒక కాపీ కొన్ని దాని అన్నీ ఉన్నాయి, అన్నీ కలెక్ట్ చేసుకుంటున్నాం మేము కూడా, ఉండేటివన్నీ ఇచ్చేస్తాము. మీ చెప్తా ఉండేది ఏంటా ఉండే
ఎన్ని ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ? ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
దగ్గర దగ్గర ఒక ఐదు వేలు ఆరు వేల ఇండ్లు ఉన్నాయి, ఒక పదివేల ఖాళీ ప్లాట్లు ఉన్నాయి, పది పదివేల పైనే ఉన్నాయి మొత్తం ఈ సర్వే నంబర్లలో అంతా.
డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో మరి వారికి ఉన్నటువంటి సంపాదనలో వెయ్యి రెండు వేల రూపాయలు ఎగిపెట్టుకొని రెండు సెంట్లు, మూడు సెంట్లు, ఐదు సెంట్లు కొనుగోలు చేసి ఇండ్లు కట్టించుకొని మరి ప్రభుత్వానికి గుత్తలు కడుతున్నారు, కరెంటు బిల్లులు కడుతున్నారు. మరి ప్రభుత్వమే ఇక్కడ రోడ్లు, కాలువలు అన్నీ ఏర్పాటు చేసింది. కానీ ఈ మధ్య కాలంలో ఈ ప్రభుత్వము వచ్చినటువంటి ఈ పద్దెనిమిది నెలల కాలంలో మరి కళ్యాణదుర్గం రోడ్లోనే చూసాం పాపం, దాదాపు అరవై ఐదు సెంట్లు డెబ్బై సెంట్లు అంతా నేలమట్టం చేశారు. అప్పటి నుండి సోతియా భూమిలో ఈ ప్రాంత ప్రజలందరూ ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి ప్రజలంతా భయభ్రాంతులకు గురవుతూ ఉంటే మరి కొత్తగా ఈ రెండు నెలల కాలంలో రెండు వందల తొంభై ఆరు ఎకరాలు మరి ప్రభుత్వము అధికారులని అడ్డం పెట్టుకొని ప్రజల ప్రాణ మానాలతో చెలగాటమాడుతూ ఉంటే మరి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారని సిపిఐ పార్టీకి అడుగుతున్నాం. దాదాపు రెండు వందల తొంభై ఆరు ఎకరాలు జీబీ చేయించుకుంటున్నారంటే మరి వాళ్ళకి ఎక్కడి నుండి వచ్చింది? మరి వారి ఇది నెల్లూరు పట్ట ఎప్పుడు ఇచ్చారు? ఎవరు వారసులతో ఎవరు కొన్నారు? చిన్నపాటి లిటికేషన్లతో ఈరోజు ఎక్కడ చూసినా ఈ నెల్లూరు పట్టా విషయంలో ఈ ప్రాంతంలో ప్రజలు ప్రతిరోజు మరి ఎవరొచ్చి ఏం చేస్తారని ఎదబడే పరిస్థితి ఈ ప్రాంత ప్రజలు మరి పాపంపల్లి ప్రజలు ఇబ్బంది పడే రోజులు వచ్చినాయి. ఇప్పటికైనా సరే ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు మరి ఇప్పుడే చెప్పారు బాధ్యులు కలెక్టర్ గారిని కలిశామని, ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు, ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మినిస్టర్ గారు, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు, మరి అనేక మంది లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించాలి. ఎవరు చేస్తున్నారు ఈ తతంగము? అధికారులు అంత ఫాస్ట్గా ఎందుకు వాళ్ళకి కదిలించి మన చిన్న సర్వే చేయమంటే రెండు నెలలు పడుతుంది. సామాన్య ప్రజలు చిన్న సర్వే చేయండి, మా ప్రాంతాన్ని మూడు సెంట్లు రెండు సెంట్లు అని సర్వే కడితే మినిమం నెల నెలన్నర పడుతుంది. మరి లోగుట్టుగా ఇంత సర్వేలు చేసి ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నప్పటికీ ఖాళీ ప్లాట్ అని హైకోర్టు మరి పంపిస్తున్నారంటే రెవెన్యూ అధికారులు మరి వారికి రెవెన్యూ అధికారులకి మరి ఎంత ముడుతుందో. ఎందుకంటే తొమ్మిది వందల రెండు వందల తొంభై ఆరు ఎకరాలు కదా, ఇది వేల కోట్ల ప్రాపర్టీ. మరి వాళ్ళకి ఎన్ని కోట్లు ముట్టాయి అధికారులకి, రెవెన్యూ అధికారులకి? మరి వెంటనే ప్రభుత్వం స్పందించాలి. మేము ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్తున్నాం కమ్యూనిస్ట్ పార్టీగా. మరి రామకృష్ణ గారు కూడా ఈ విషయంలో ఈ ప్రాంత ప్రజలకు ఈ ప్రాంత ప్రజలకు ఏమి ఇబ్బందులు కలిగినా కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా ముందుండి ఈ ప్రాంత ప్రజల పట్ల దౌర్జన్యుల పట్ల వ్యతిరేకంగా ముందుండి పోరాడతాం పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.